హాయ్ అండి. జగన్మోహన్ రెడ్డి గారు మత్స్యకారుల కోసం వాళ్ళ కుటుంబాలకి ఏదో కొంత ఒక సంపద సృష్టించాలి, వాళ్ళు కష్టకాలంలో ఉన్నప్పుడు వాళ్ళని ఆదుకోవాలి అని ఆలోచించి పది ఫిషింగ్ హార్బర్లు ఆయన నిర్మించడానికి పెట్టిన మొదలుపెట్టారు. దానిలో నా మొదటి నాలుగు జువ్వలదిన్నె, ఇది పొట్టి శ్రీరాములు జిల్లాలో బోగోలు మండలం అండి, బోగోలు మండలంలో ఉంది. ఇది మొన్న మొన్న ప్రధాని ప్రధాని గారి చేతుల ద్వారా చేతుల మీదుగాను ఇది వర్చువల్గాను ప్రారంభించబడింది. వీటితో పాటు నిజాంపట్నం ఒకటి, జువ్వలదిన్నె, నిజాంపట్నం, మచిలీపట్నం, ఉప్పాడ, ఈ నాలుగు కూడాను మొత్తం. అయితే ఈ ఈ ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఇప్పుడు ఈ జువ్వల దిన్నెది మాత్రం ఈ ఫిషింగ్ హార్బర్ ఏంటంటే దీని వివరాలు ఏంటంటే డెబ్భై ఆరు ఎకరాలు డెబ్భై ఆరు పాయింట్ ఎనిమిది తొమ్మిది ఎకరాల్లో రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల కోట్ల ఎనిమిది లక్షలతో నిర్మాణం చేశారండి దీన్ని. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు మార్చి పంతొమ్మిది రెండు వందల రెండు వేల ఇరవై ఒకటిన మొదలుపెట్టారు, ప్రారంభించారు. ఇది యుద్ధ ప్రాతిపదిక మీద ఏర్పాటు చేశారనమాట. చాలా స్పీడ్గా జరిగిన ఈ బాగా పనులన్నీ. ఏడాదికి నలభై ఒక్క వేల రెండు వందల యాభై టన్నుల మత్స్య సంపదను వెలికి తీసేటానికి అవకాశం అన్నమాట. పన్నెండు వందల యాభై బోట్లు నిలుపుకోవటానికి ఆ హార్బర్ని దానికి చక్కగా డిజైన్ చేశారనమాట. మచిలీపట్నం ఉప్పాడ హార్బర్ నిర్మాణం మొదలైంది. సో రెండు వేల ఇరవై నాలుగు నాటికి పనులు పూర్తయిపో పూర్తయిపోయినాయి. కానీ ఏంటంటే అధికారులు ఏం చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా వర్చువల్గా దాన్ని ప్రారంభించాలి అని అనుకున్నారు. అట్లా ఏర్పాట్లు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒక చిన్న ఒక చిన్నగా ఒక ఆశపడ్డారు. ఇంత మంచి ప్రాజెక్టుని, ఇంత చక్కటి ప్రాజెక్టుని వర్చువల్గా ఎందుకన్నా నేను నేను మత్స్యకారులు వాళ్ళతోనే చేస్తాను, నేరు నేరుగా వాళ్ళతో కలిసి దీన్ని నేను ప్రారంభం చేస్తాను చేస్తాను అని అని అనుకుని ఆయన అలాగ మనసు పడ్డాడు. ఎందుకంటే ఎవరి కోసం అయితే ఆయన చెయ్యాలి అనుకుని తప్పించాడో వాళ్ళకి డైరెక్ట్గా వాళ్ళ కోసం వాళ్ళ కళ్ళల్లో ఆ ఆనందం చూడటానికి ఆయన ఉబలాటపడ్డాడు. కానీ ఏంటంటే దురదృష్టవశాత్తు ఏమైందంటే ఎన్నికల కోడ్ వచ్చేసింది. కాబట్టి ఏంటంటే ఆ ఎన్నికల కోడ్ అట్లా జరిగిపోయింది. తర్వాత అట్లా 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 అయిపోయింది. ఇప్పుడు మొన్న శుక్రవారం నాడు మోదీ గారి చేతుల మీదుగాను అక్కడ వర్చువల్గా ఇది మొదలైందనమాట. అయితే అండి తొలి విడతలో ప్రారంభమైనవి జువ్వలదిన్నె, నిజాంపట్నం, మచిలీపట్నం, ఉప్పాడ. ఇవి వీటి అంచనా విలువ పన్నెండు వందల నాలుగు కోట్ల యాభై ఆరు లక్షలండి. అయితే రెండు ఇరవై ఐదు వేల కుటుంబాలకి, మత్స్యకారుల కుటుంబాలకి దీని దీనికి డైరెక్ట్గా దీ ఇది వాళ్ళు లబ్ధిదారులు అవుతారనమాట. యాక్చువల్గా ఇట్లా జరిగింది కదా, వాళ్ళు ఇప్పుడు మత్స్యకారులు కూడా చాలామంది జగన్మోహన్ రెడ్డి గారి చేతులతో ఆయనతో అయితే బాగుండేది, చాలా బాగుండేది అని చాలా వాళ్ళు కూడా బాధపడుతున్నారు. కానీ అంటే ఏది కూడాను ఎవరు ఎప్పుడు ఏది ఎలా జరగాలి అది ఎలా రాసి పెట్టుంటే అలాగే జరుగుతుంది, అంతేగాని ఎవరు మనం కానీ ఏంటంటే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి సంకల్ప బలం మాత్రం చాలా గొప్పగా జ జరిగింది. ఆయన ఏదైతే అనుకున్నాడో అట్లాగో ఏదైతే చెయ్యాలి ఇట్లా పేదవాళ్ళకి, మత్స్యకారుల కుటుంబాలకి వీళ్ళకి చేయాలనుకున్నాడో అట్లా మొదలు మొదలేసేసాడు, చేసేసాడు. ఇప్పుడు చాలా చక్కగా బ్రహ్మాండంగా శ్రీకారం చుట్టబడింది. ఇంకా నుంచి ఇంకా ఈ మత్స్యకారులు ఇవి ఇవి అఫ్ కోర్స్ ఇప్పుడు వర్షాకాలంగా ఉంది, అక్కడ పరిస్థితి బాగాలేదనుకోండి. కానీ ఏంటంటే ఎప్పుడు పర్ పర్మనెంట్గా ఉండదు కాబట్టి వర్షాకాలం కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ ఏంటంటే దానికి ఏదైతే ఆయన చెయ్యాలని సల్క సంకల్పం చేశాడో, ఏదైతే ఆయన టార్గెట్ పెట్టుకుని చేశాడో అది మాత్రం తక్క చక్కగా నెరవేరిందని చెప్పుకోవచ్చు. ఒక అంకిత భావంతో ప్రజల కోసం చేసి ఆయన ఎన్నెన్నో ఇట్లాంటి పనులు చేసి చక్కగా చాలా మంచి పనులు చేశాడు ఆయన. కానీ ఏంటంటే దురదృష్టవశాత్తు ఆయన ఇంకొక ఐదు సంవత్సరాలు ఇవన్నీ చేస్తు చేస్తే బాగుండేది కానివ్వండి, దురదృష్టవశాత్తు ఏంటంటే అనుకో అట్లా జరగలేదు, వేరే రకంగా జరిగింది. సో అదండి సంగతి. కా కానీ ఏంటంటే జువ్వల దిన్నె మహా ఫిషింగ్ హార్బర్ మాత్రం మొదలైపోయింది. దానికి మాత్రం మనం అందరం ఆనందిద్దాము. ఎందుకంటే మత్స్యకారుల కుటుంబాలు ఎంతోమంది కుటుంబాలకి అవన్నీ వాళ్ళ లబ్ధి చేకూరుతుంది కాబట్టి కుటుంబాలు వాళ్ళ ఆ కుటుంబాలందరికీ కూడా కాస్త కూస్తో మత్స్య సంపద ఒక డబ్బులు డబ్బులు సంపాదించుకునే ఒక అవకాశం కలుగుతుంది కాబట్టి మనం అందరం కూడా సంతోషిద్దాం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.